ఈరోజు దేవుని యొక్క వాక్యము ఎవరికి మనం మొరపెట్టాలి? ఇక్కడ వాక్యం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథము మనం గమనించినట్లయితే యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనములో నాకు మొరపెట్టుము, నేను ఉత్తరం ఇచ్చేదను అంటున్నాడు. ఎవరికి మనం మొరపెట్టాలంటే దేవుడైన యెహోవాకు మొరపెట్టాలి. దేవుడైన యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఆలకించే దేవునికి మనం ప్రార్థన మొరపెట్టాలి, కానీ ఆలకించని వారికి మనము మొరపెట్టకూడదు. మనం ఈ రోజులు చూసినట్లయితే దేవునికి మొరపెట్టకుండా మనుషులకు మొరపెడుతున్నాము. మనుషుల దగ్గరికి వెళ్ళి చేయిలు కట్టుకొని వారిని అడిగినప్పుడు వారు మన మొరనే వారు తిరస్కరిస్తున్నారు ప్రియులారా. అయితే ప్రార్థన ఆలకించే దేవునికి నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు నీ మొర ఆలకిస్తాడు. కష్టములో, బాధలో, ఇరుకులో, ఇబ్బందులలో, ఆపత్కాలములను చిక్కున్నప్పుడు దేవునికి మొరపెట్టినట్లయితే ఆయన నిన్ను విడిపిస్తాడు, నీకు సమాధానం అనుగ్రహిస్తాడు ప్రియులారా. అయితే మనం అది మర్చిపోయి దేవునికి మొరపెట్టకుండా మనం చింతిస్తూ, మనం చింతపడుతూ, దుఃఖపడుతూ, వేదనతో మనం కుమిలిపోతుంటాం ప్రియులారా. మనకని ఒక దేవుడు ఉన్నాడు, ఆయన మన ప్రార్థన మన మొరను ఆలకించే దేవుడు ఉన్నాడు అని మనం మర్చిపోయి వేదనలో పడిపోతుంటున్నాం. కాబట్టి మనము నిజ దేవుడైన యెహోవాని నమ్మిక ఉంచి మన మొరను దేవునికి ఆలకించిన మొరపెట్టినప్పుడు దేవుడు మన మొర ఆలకిస్తాడు. అదే మహోన్నతుని దేవునికి మనం మొరపెట్టినప్పుడు ఆయన మన కార్యములను సఫలము చేస్తాడు, మన యొక్క కోరికలను ఆయన తీరుస్తాడు ప్రియులారా. కాబట్టి మనము ఎవరికి మొరపెట్టాలంటే నిన్ను నన్ను పోషిస్తున్నా, నిన్ను కాపాడుతున్నా, నిన్ను రక్షిస్తున్నా, నీ రాకపోకలను కాపాడుతున్న దేవుడైన యెహోవాకు నువ్వు మొరపెట్టినప్పుడు నీ మొర ఆలకించి ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చి నిన్ను ఆశీర్వదించి రెండంతల ఆశీర్వాదం దేవుడు అనుగ్రహించాలని ఎదురు చూస్తున్నాడు.
అయితే నీవు నిజ దేవునికి నువ్వు మొరపెట్టు. ఆ నిజ దేవుడు నీ కొరకు నా కొరకు కల్వారిల సిలువల రక్తము కార్చిన యేసుక్రీస్తుకు నువ్వు మొరపెట్టినప్పుడు, నీ విన్నపములను తెలియపరిచినప్పుడు, దేవుడు నీ విన్నపములని ప్రార్థన ఆలకించి నిన్ను ఆశీర్వదించి ఉన్నతమైన స్థితిలోకి నిన్ను తీసుకొస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. Amen. God bless you.